సార్, సిజర్ తెప్పిస్తారా?
అన్న, సిజర్.
టైర్డ్గా ఉన్నాను, కానీ మీకు చెప్పకుండా ఉండలేక చెబుతున్నాను. అయ్యయ్యో, ఇందులో మైక్ ఉందే, మనకి బుర్రే లేదు ఇది ఉన్నట్టు. అయ్యయ్యో, ఇది వాడి ఉండేవాళ్ళం.
The Bluetooth device is ready to pair.
Hare Krishna, Hare Krishna. దాన్ని పెట్టి బాగున్నారా?
మీరు కూడా ఒకసారి లేదు.
బాగున్నారా? హరే కృష్ణ, హరే కృష్ణ. ఇప్పుడు బాగుపడుతుంది. హరే కృష్ణ. ఇప్పుడు బాగా ఏం చూడండి. హరే కృష్ణ, హరే కృష్ణ, కృష్ణ కృష్ణ, హరే హరే, హరే రామ, హరే రామ, రామ రామ, హరే హరే. జై శ్రీరామ్. నా పిల్లలు సరే బాగా మీ అందరికీ ఇక్కడ కార్డులు. ఒక్క పెద్ద పిల్ల వస్తే సరిపోతుంది. ఒక పిల్లోడు. రే నవీన్, ఎలా బెస్ట్?
నిర్మల.
నవీన్, నవీన్, ఈ బుక్కులు భగవద్గీతలు మాత్రం అక్కడ పెట్టి నీట్గా చెప్తారు.
బ్యాగ్ తెచ్చుకో, బ్యాగ్ బ్యాగ్ తీనా ఏంటి పక్క పెట్టుకో.
ఆ పక్కన పెట్టుకో. నిర్మల. అమ్మాయి రెడీగా ఉన్నాయి కదా, బతికిపోయా. మీరు కట్టినా సరే, వాళ్ళని కట్టుకోమన్నా సరే అవి ఇచ్చేయండి.
అలా ఒకటి ఇచ్చేయండి.
అమ్మా నిర్మల చూడమ్మా, జాగ్రత్తగా చెక్కున్న ఇవి కొన్ని అతుక్కున్నా, ఇవి కత్తితో కత్తిరించాలి. ఇవి బాగున్నాయి అమ్మ.
తీస్తే వస్తాయి చూడు.
చూడు తల్లి, చూడమ్మా, చూసి కట్ చేయాలి మళ్ళీ. హరే కృష్ణ, హరే కృష్ణ, కృష్ణ కృష్ణ, హరే హరే, హరే రామ, హరే రామ, రామ రామ, హరే హరే. గోవిందా. రైట్. మరి మీకు ఇప్పుడు అందరికీ తాడు వస్తుంది, అది బృందావనంది. అలాగే ఒక పేపర్ వస్తుంది, ఒక భగవద్గీత వస్తుంది, ఒక కార్డు వస్తుంది. మాలొక్కటి నేను వేస్తాను, అందరూ వెళ్ళిపోతారు. ఓకేనా? అందరూ ఒక్కోటి తీసుకుని వెళ్ళిపోతారు. ఓకేనా? భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్.
వందే మాతరం అని చెప్పాలి. వందే వందే వందే. జై హింద్. రైట్, అందరూ ఒకసారి రమ్మని చెప్పండి.
బుక్స్ కూడా ఇచ్చేద్దాం.
ఇచ్చేసారు, అన్ని ఇచ్చేసేయండి. మాల ఒకటి నేను వేస్తాను. నన్ను కత్తిరి ఉన్నాను. చూడు కత్తిరి ఒక్కొక్కరు రమ్మని చెప్పండి. అలా పెట్టు.
ఇచ్చే.
మాల ఒకటి నేను వేస్తాను, అది లాస్ట్ వాళ్ళు పంపించేయచ్చు.
ఇందా మున్నే.
మాల వేసేసాక
ఉండు, ఆడే ఉండు.
ఒక లాస్ట్ అనమాట.
Line line line.
Right, రా చూడు, బుక్కు కార్డు పేపర్ ఇచ్చేయండి. మీకు ఇది ఇవ్వలేదు అమ్మా, పేపరు కార్డు అది భగవద్గీతలో అందులో పెట్టేస్తే సరిపోద్దమ్మా.
పేపర్, ఈ పేపర్లు కూడా తలా ఒకటి.
అమ్మా పిల్లలు కదా, ఆ బుక్లోనే పెట్టేయండి.
తలా ఒక కార్డు ఇచ్చేయండి.
కార్డు ఒకటి అమ్మ బుక్లో పెట్టేయండి. అమ్మా అమ్మ అమ్మ అదారా కన్నయ్య, ఏం పేరు నీ పేరు? ఏం పేరు నీ పేరు?
సుదర్శన్.
సుదర్శన.
ఇదో, ఎక్కడ ఎక్కడ ఇటు.
దారా కన్నా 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 దా కన్నా, కొంచెం ఇలా పైకి నేనే ముందుకు వస్తాను. మా అమ్మ మా కన్న కదా బంగారే. ఇది ఎవరికి ఇస్తావు? అమ్మకి ఇచ్చేస్తావా? ఎవరికి ఇస్తావు నువ్వు? అమ్మకి ఇస్తావా? బంగారు వెళ్ళిపో మరే, ఆకలి ఇస్తుంది మరి, బుజ్జి కట్టు, వెళ్ళిపో, బాయ్ కన్నయ్య పో. దానా నీ పేరు ఏం పేరు? బాలాజీయా? ఇది రాలేదు నీకు, ఎవరికి ఇస్తావు ఇది? డాడీకి ఇస్తావా? నాన్న కుట్టియా నువ్వు? ఇచ్చే వెళ్ళిపో. బాయ్ కన్నా, బాయ్ కన్నా. దా దా. నీ పేరేం పేరు? అనిరుద్ధు. అమ్మో ఏం సార్ అంత మంచి పేర్లు, సుదర్శను, అనిరుద్ధు. బాయ్ బంగారు బాయ్ నాన్న. అన్నయ్య జాగ్రత్త నాన్న. నీ పేరేం పేరు? నవీన్ రాజ్. బంగారు తండ్రి. రైట్ నాన్న. అది సంస్కారం అంటే. Very good నాన్న. అందరూ అన్నీ తీసుకోండి. సుభాష్ చంద్రబోస్కి సుభాష్ చంద్రబోస్కి.
జై.
మనకి వీడు కనపడ్డు, ఆయనే కనపడతారు. ఈ డ్రెస్ భలే ఒక్కసారి తీద్దాం.
ఇది చదవలేదు కదా. గణేష్.
క్యాప్. ఏం పేరు వీడి పేరు? కుతేష్ తోపు పెట్టుకున్నారు క్యాపు. ఆయనతో దిగాలి ఒక స్నాపు, చూసుకోవాలి రేపు వాడి పొజిషన్ టాపు. వెరీ గుడ్ బంగారు తండ్రి. నీ పేరేం పేరు? కార్తికేయ 3. కార్తికేయ 2 అయిపోయింది కదా, కార్తికేయ 3.
అమ్మా బంగారు తండ్రి. నీ పేరు? వినోద్. Very good. మీకు బుక్ రాలేదా? వద్దా? ఉన్న కాడికి ఇవ్వండి, బాగున్నవి ఇవ్వండి, బాగున్నవి ఇవ్వండి. ఎందుకంటే పాత ఇంట్లో అది ఉండి ఇబ్బంది. నీ పేరు నాన్న? సుశీ.
అవునా?
నాన్న రే రే, నువ్వు సుశీ, ఆకాశంలో వచ్చేది శశి, మంద పెట్టుకుంటే మసి, ఎదగాలంటే ఉండాలి కసి. <laughs> నీ పేరు? విజయ్. విజయ్కి విజయం లభించుగాక. పెద్ద తలకాయ, వెరీ గుడ్. నువ్వు? మణికంఠ, భద్రాచలం నీలకంఠ. నీ పేరు? భోగేష్. భగవద్గీతలో లాస్ట్ శ్లోకంలో ఉంటుంది. నీ పేరు? వేదాంత్. భలే భలే. నీ పేరు? రిషి. నువ్వు ఆల్వేస్ ఖుషి. నువ్వు? ఇర్ఫాన్. ఇర్ఫాన్ ఖాన్. నువ్వు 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 నన్ను బంగారు. ఏం చదువుతున్నారా? అమ్మో పెద్ద తలకాయ రోయ్. అమ్మో ఉండు ఉండు. అమ్మ కన్నా బంగారు తండ్రి నాన్న, బాగా చదువుకోవాలి నాన్న. నీ పేరు? హిమత్ కుమార్. వాడికి ఫేస్ తీవా నువ్వు?
తీసిన.
ఎలా చెప్పాడు చూడు. ఏం పేరు నాన్న? హిమత్ కుమార్. అది అలా చెప్పాలి, హీరో. నీ పేరు? జై జగదీశ హరే. అమ్మ బంగారు తండ్రి.
వంగండి బెండ వంగి
నీ పేరు? మహి.
వంగు మహిళ.
మహి. మధ్యాహ్నం పర్లే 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 బంగారు తండ్రి నాన్న.
ఇంకో మోకాళ్ళ మీద కూర్చోవాలి మీరు వేసుకున్నా.
మహి మధ్యాహ్నం భోజనంలో ఉండేది దహి. ఇప్పుడు మనకు సమయం నహి.
కూర్చో కూర్చో, మోకాళ్ళ మీద కూర్చో.
ఏం పేరు? ఏం పర్లే పర్లే పర్లే. ఏం పేరు? మహేష్. Super star. బంగారు తండ్రి నాన్న. నీ పేరు? మేనక. మేనక ఇప్పుడు కడుపులో నకనక, పరిగెత్తాలి ఇంటికి చకచక, లోపల కప్పలు అరుస్తున్నాయి బేక బేక. బంగారు తల్లే నాన్న వెళ్ళిపోండి. ఇంటికి వెళ్ళాక అమ్మకి ఇవ్వండి ఆ పేపర్ చదవమని నాన్నకో. నువ్వురా? రవిక. నాకు బావికి ఉండేది. బంగారు తల్లున్నానా, బాగా చదువుకోవాలి. దేవిశ్రీ బంగారు తల్లిరా నువ్వు. విజయ మా అమ్మ బంగారు తల్లి. నువ్వురే? వైష్ణవి. వైష్ణవేభ్యో నమో నమః. బంగారు తల్లి. హర్ష. హర్ష ఆకాశంలో వస్తుంది వర్ష.
వాళ్ళ డాడీ.
మొన్న హనుమాన్ సినిమా చూసారా? హీరో పేరు కూడా ఇదే కదా, సజ్జా హర్ష. నువ్వురా? కుసుమ. కుసుమ కుమారి. నేను ఎట్లా మర్చిపోతావు, మా అమ్మ కదా.
నవనీత. ఎవరన్నా మర్చిపోతారా? ఎవరన్నా మర్చిపోతారా? రోజు తిరుమలలో స్వామివారికి హాతీరాం బావాజీ మఠంలోంచి తయారు చేసి పట్టుకెళ్తారు. ఏమిటిది?
నవనీతం.
నవనీతము. కృష్ణుడి పేరేమిటి? నవనీత కృష్ణుడు. అన్నమయ్య పాటలో కూడా ఉంది, నవనీత చోరుడు అయ్యమ్మ మా చిన్ని కృష్ణ. నవనీతం అంటే చాలా మృదువైనది అని, మన హృదయం కూడా అలా సాఫ్ట్గా ఉండాలి అని. బంగారు తల్లి నాన్న, దొర తల్లి సనీనా మా అమ్మ బంగారు తల్లి. అమ్మో పెద్ద తలకాయరా, పడద్దా?
పడతారు, వేసుకుంటారు. వెనక పూలు పూలు అడ్డం ఉన్నాయి.
నువ్వు కొంచెం ట్రై చేయరా అమ్మ. అమ్మ తల్లి దా మళ్ళీ పడు, వేసుకో మళ్ళీ. నువ్వురా, ఏం పేరు? సంజయ్.
కూర్చోవాలి, మోకాళ్ళ మీద కూర్చోవాలి.
పర్లేదు పర్లేదు పర్లేదు, పర్లేదు తల్లి పర్లేదు. నువ్వురమ్మా? పల్లవి. పల్లవి అను పల్లవి. నుంచి పెద్ద తలకాయలు.
జడలు వెనక ఉండటం వల్ల
పాప చిన్న బిడ్డలు కదా. అశ్విని. ఒరే పట్టకపోతే మీరు వేసేసుకోండి.
3 ఏళ్ళ నుంచి మన దగ్గర ఉంది ఆ పాప. 3 ఇయర్స్ నుంచి ఆ పాపకు 3 ఇయర్స్ నుంచి.
ఓ బంగారు. నువ్వురా? రిషిత. నాన్న పిల్లలు చిన్న జోక్ చెప్పేస్తానే పిల్లలు, చెప్పనా? ఇది బజ్జుంది ఇది. Hare Krishna.
The Bluetooth device is ready to pair.
Hello, Hare Krishna, Hare Krishna.
Menaka మేనకాయ
పిల్లలు పిల్లలు ఒక్కసారి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీ ఊరికే సరదా కోసం చెప్తున్నాను, మీరు పిల్లలు కదా అని. ఇలా ఏం పేరు నీ పేరు? పూజ. పూజ తొందరగా ఇంటికి వెళ్ళాలా? పూజ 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 పూజ, నేను ఇంటికి వెళ్ళి చేయాలి పూజ. నువ్వు తొందరగా వెళ్ళకపోతే అమ్మ చేస్తుంది బయట పూజ. నా ఇప్పుడు ఇంగ్లీష్లో దీని ఏమంటారు? ఏమంటారు? నీ పేరేం పేరు? సాదిత్య. బాగుందే, ఆదిత్యలాగా. మళ్ళీ నాన్న సాదిత్య, ఇంగ్లీష్లో దీన్ని ఏమంటారు? ఇదిరా, ఇది నాన్న ఈ ప్లేస్ ఏమంటారు?
నెక్స్ట్
నెక్కో. ఏంటి ఇదేమో నెక్కో.
నెక్స్ట్
ఈ మాలయ్య కానీ మీకు వచ్చింది లుక్కు, త్వరలో వస్తుంది లక్కు, చూసే వాళ్ళ కిక్కు, వెంకటేశ్వర స్వామి దిక్కు, ఆయనకే నువ్వు మొక్కు, అమ్మ పెట్టినప్పుడు మెక్కు, ఆ తర్వాత మంచం ఎక్కు, మర్చిపోతే సిక్కు, అయిపోతా బుక్కు, పెట్టుకో టిక్కు, ఇన్ని నోటు బుక్కు, నేను చెప్పిందంతా కక్కు. సరదాకి నాన్న పోండి, నాన్న పోండి, చదువుకోండి, అమ్మకి ఇవ్వండి. నీ పేరు? మళ్ళీ సంజన వచ్చింది. ఓ నీ పేరా?
కావాలా?
నిక్కీ. నువ్వు చాలా లక్కీ, ఇంటికి వెళ్ళి తినాలి, బాగా మెక్కి, దేవుడికి మొక్కి.
టోపీది టోపీది టోపీది
క్యాపిటల్ అమ్మ బంగారు తల్లిరా. నెక్స్ట్ నీ పేరు? ఇషిక. బంగారు తల్లి. అమ్మో. నీ పేరు?
సంయుక్త.
సమృత.
సంయుక్త.
సంయుక్త. అమ్మో బాగుంది బాగుంది.
విజయ్.
అమ్మో బంగారు తల్లిరా. నువ్వు? హనీ. అదే ముద్దు పేరు కదా అది.
హరిప్రియ.
హరిప్రియ, అలా చెప్పాలి. హరిప్రియ. రోజు దండం పెట్టుకుంటాం మేము. అమ్మ పడిపోతుంది. నీ పేరు? మోక్ష. చిట్ట చివరి అందరికి కావాలి. నీ పేరు?
కౌశిక.
కౌశిక భలే ఉంది. నీ పువ్వులు ఎవరు పెట్టారు? అమ్మ పెట్టిందా? బంగారు తల్లి. నీ పేరేం పేరు?
అను.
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 అనుప్రియ బాగుందిరా. అమ్మ ఇది పెద్ద తలకాయ.
రెండు పక్కల జడలేసి.
అలాగే ఉండాలి మరి, బంగారు తల్లులు అలాగే ఉండాలి. నీ పేరు? వెన్నెల. అమ్మో ఇవాళ పౌర్ణమి, మంచి వెన్నెల, మాకు పగలే వెన్నెల. అయిపోయారు అందరు. నువ్వు?
సుమిత్ర.
సుమిత్ర బంగారు తల్లి, బంగారు తల్లి. నీ పేరు? జ్యోత్స్న. అమ్మా బంగారు తల్లిరా. ఇందాక ఎవరో క్యాపిటల్స్ చెప్తా అన్నారు కదా?
చెప్తారు సార్, చాలా మంది చెప్తారు.
అవునా? నవీన్ కుమార్, very good. అయ్యారు అందరూ?
అందరూ అయిపోయారు.
అందరూ అయిపోయారా? ఒరే ఒక్కరే నీకు వచ్చా క్యాపిటల్స్?
స్టేట్స్ అండ్ క్యాపిటల్ చెప్పేవాళ్ళు ఎవరు నాన్న? చేతులు ఎత్తండి.
ఒక్కరిద్దరు, అందరూ వద్దు, లేట్ అయిపోయింది కదా.
చేతులు ఎత్తిన వాళ్ళు మీకు ఇష్టం వాళ్ళు పిలవండి. రే అశ్విని, అశ్విని ఇట్రా.
వాళ్ళకి ఆకలి వేస్తుంది కదా, అందుకని.
ఇట్రా ఇట్రా.
నాకు కూడా వేస్తుంది ఆకలి.
ఈ పాప చెప్తా సార్.
అమ్ములు ఓ పని చేద్దాం, ఒక హాఫ్ నువ్వు చెప్పు, హాఫ్ నవీన్ చెప్తాడు. చెప్పు.
Andhra Pradesh Amaravati Arunachal Pradesh Itanagar Assam Dispur Bihar.
ఏ ఒరే అల్లరి చేయకూడదు పిల్లలు, సైలెంట్ పిల్లలు, ప్లీజ్ సైలెంట్. చెప్తా
Andhra Pradesh Amaravati Arunachal Pradesh Itanagar.
దీంట్లో చెప్పు, ఇది బెస్ట్. నన్ను అల్లరి చేయొద్దు.
Andhra Pradesh Amaravati Arunachal Pradesh Itanagar Assam Dispur Bihar Patna Chhattisgarh Raipur Goa Panaji Gujarat Gandhinagar Haryana Chhattisgarh Himachal Pradesh Shimla Jharkhand Ranchi Karnataka Bengaluru Kerala Thiruvananthapuram Madhya Pradesh Bhopal Maharashtra Mumbai Manipur Imphal Meghalaya Shillong Mizoram Aizawl Nagaland Kohima Odisha Bhubaneswar Punjab Chhattisgarh Rajasthan Jaipur Sikkim Gangtok Tamil Nadu Chennai Telangana Hyderabad Tripura Agartala Uttar Pradesh Lucknow Uttarakhand Dehradun West Bengal Kolkata.
Vijay, Vijay రా.
అమ్మ ఏం పేరా? కుసుమ.
విజయ్ నువ్వే కదా?
అశ్విని. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంత పరిగెట్టేస్తే ఎవరికి అర్థం కాదు. ఓ చిన్ని పాప బాంబేలో ఇలా అడిగితే ఎంత బాగా చెప్పిందంటే, ముస్లింల అమ్మాయి చాలా క్యూట్గా చెప్పింది, బంగారు తల్లి.
4 years ఉంది. హాయ్ హాయ్ అని చెప్పింది అనమాట.
తమిళ చెప్తావురా?
చాలా పర్ఫెక్ట్గా, అంత ఫాస్ట్ కాకుండా కొంచెం నెమ్మదిగా.
నీ చొక్కా బాలా పక్కన పెట్టు.
ఆంధ్రప్రదేశ్, అమరావతి, తెలంగాణ, హైదరాబాద్, సిక్కిం, ఇలా.
స్లోగా అంటే చెప్తాను, స్లోగా చెప్పు.
నువ్వే చెప్తా.
లేదు, ఇది చెప్తాను. విజయ్ చెప్తాను.
నెక్స్ట్ ఛాన్స్ ఇంకోళ్ళకి ఇద్దాం.
విజయ్
ఎవరు? కొంచెం నెమ్మది.
Andhra Pradesh Amaravati, Andhra Pradesh Amaravati, Arunachal Pradesh Itanagar, Assam Dispur, Bihar Patna, Chandigarh Raipur, Goa Panaji, Gujarat Gandhinagar, Haryana, Chandigarh, Himachal Pradesh Shimla, Jharkhand Ranchi, Karnataka Bengaluru, Kerala Thiruvananthapuram, Madhya Pradesh Bhopal, Maharashtra Bombay, Manipur Imphal, Meghalaya Shillong, Mizoram Aizawl, Nagaland Kohima, Orissa Bhubaneswar, Punjab, Chandigarh, Rajasthan Jaipur, Sikkim Gangtok, Tamil Nadu Chennai, Telangana Hyderabad, Tripura Telangana, Agartala Uttar Pradesh, Lucknow Uttarakhand, Dehradun West Bengal, Kolkata.
Third class.
Oh wonderful wonderful, చాలా హ్యాపీ నాన్న, చాలా సంతోషం నాన్న. పిల్లలు బంగారు కొండలు.
పల్లవి చెప్తారా? పల్లవిరా. హర్ష
ఏం చెప్తున్నా?
అది స్టేట్స్ క్యాపిటల్స్ చాలా మంది చెప్తారు.
ఇంకా ఇంకో టాపిక్ ఏదైనా.
ఇంకొకటి అంటే మనకు అది కొంచెం హైలైట్ అవుతుందండి.
ఇది ఓకే, కానీ నా నెక్స్ట్ మీకు చెప్పాను కదా, నెక్స్ట్ నేను వచ్చేసరికి 50 మంది మన fighters, freedom Fighters పేర్లు చెప్పాలి.
Freedom fighters, freedom fighters.
అర్థమైందా? 50 పేర్లు. అలాగే ఇంకో టాస్క్ కూడా ఇస్తాను, ఎవరికి ఏది కుదిరితే అది చేయండి. ఇంకో టాస్క్ ఏంటంటే, మన దేశంలో గొప్ప వ్యక్తుల గురించి మనం చెప్పుకోవాలి. అలాగే మన దేశంలో ఎన్నో గొప్ప పుస్తకాలు ఉన్నాయి. అబ్దుల్ కలాం గారు పుస్తకం రాశారు తెలుసా, వింగ్స్ ఆఫ్ ఫైర్, మనం చదవాలి.
చాక్లెట్ అండి. నవీన్ పేరు
అలాగే వాల్మీకి గొప్ప పుస్తకం రాశారు, ఏంటిది? రామాయణం. ఏంటిది? వ్యాసుల వారు పుస్తకం రాశారు, ఏంటిది? మహాభారతం. అంటే ఆయన చాలా రాశారు, నేను ఒకటి చెప్పాను. ఇలాగా ఒక 50 పుస్తకాలు వాటి ఆదర్శం అంటే దాని రైటర్స్, 50 మంది గొప్ప ఫ్రీడమ్ ఫైటర్స్. అయితే మీకు 2 టాస్కులు, ఒకటేమో అబౌట్ ఫైటర్స్, ఇంకోటేమో అబౌట్ రైటర్స్. అర్థమైందా? Writers, fighters, writers, writers, writers. మనకు తెలియకపోతే we become waiters. అర్థమైందానా? ఓకేనా? అందరికి అన్నీ వచ్చింది కదా, మీకు వచ్చింది గిఫ్ట్, నేను అయిపోతాను షిఫ్ట్, అక్కడ ఎక్కుతాను లిఫ్ట్, ఇప్పుడు వెళ్ళకపోతే అయిపోతుంది లిఫ్ట్.
రెడ్డమ్మ తల
జై శ్రీరామ్. నాన్న బంగారు తల్లు నాన్న, టైంకి ఫోన్ చేయండి, డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి.
నాన్న, మీకు ఇంకేమన్నా గిఫ్ట్ ఉందేమో చూడనా? మీ అందరికీ మాల వచ్చింది.
నేను తెలుగు ఉంటే ఇవ్వండి, ఒక రెండు మూడు పెట్టి పెడతాము.
ఆహా, అంటే మేము ఈ చెంత దెబ్బకి తెప్పించడం మానేశాం. యాక్చువల్గా చాలా ఉండేవి.
మోషేకి లేదా?
చూడండి ఎవరికైనా if they miss. Okay, అలాగే ఈ పెద్ద స్టిక్కర్ కూడా అమ్మకి ఇవ్వాలి. ఇస్తారా పిల్లలు? ఇంట్లో అంటించాలి, ఓకేనా? మర్చిపోకూడదు. ఓకే నానా
ఓ నవీన్, అవి తీసుకొని పిల్లలకు తల ఒకటి.
నవీను, జాగ్రత్త జాగ్రత్త నవీన్, జాగ్రత్త.
ఆ స్టిక్కర్లు తల ఒకటి. మీ ఇంట్లో అంటించుకోమని చెప్పండి.
ఓకే, ఇంట్లో డోర్కి కానీ లేదంటే మన ఏమంటారు ఫ్రిడ్జ్కి కానీ అంటించండి. అందరికీ మాల వచ్చింది కదా, తాడు వచ్చింది కదా, ఇంకొకటి ఏదో ఇద్దాం అనుకున్నాను రా. అమ్మయ్యా ఇప్పుడు గుర్తొచ్చింది. కనబడింది, కింద పడే. అమ్మయ్య దొరికిందిరా, ఏమిటో అనుకున్నాను. రే తెలుగు వచ్చు కదా పిల్లలు. నీ పేరురా?
సంజన.
సంజన చదువుద్ది, వినండి ఏముంది ఇక్కడ.
అమ్మ బాగుంటే అందరం బాగుంటాం.
తర్వాత
అమ్మని బాగా చూసుకుందాం.
అర్థమైందా? ఇంకేమన్నా ఉందా ఇక్కడ? ఎవరిదా పేరుందా?
Radha Manohar
Das.
ఆ,
Das.
ఎవరైనా?
మహారాజ్ పేరే.
నేనే. ఇప్పుడు మా విజయ, మా అమ్మ కదా, అందరికీ ఒకటి ఇచ్చేసి మిగిలిన నాకు ఇచ్చేయమ్మ. అమ్మ మాట వినాలి, చక్కగా ఉండాలి మీరు.
పల్లవికి. అన్న నాకు
అందరూ అన్నీ తీసుకోండి, ఏం కరువు లేదా ఇక్కడ. అందరూ అన్నీ తీసుకోండి. నాన్న అందరికీ అన్నీ వచ్చినట్టే కదా.
ఈరోజు ఫ్రైడే, మనం మీటింగ్ చెప్పుకునే సరిపోయింది మనం లేకుండా.
రెడ్డి.